వెల్కమ్ టు ఏవీ న్యూస్ రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ బండ్లగూడలో రెచ్చిపోయిన బండ్లగూడ జాగర్ మాజీ మేయర్ మహేందర్ గౌడ అనుచరులు హరిత మహోత్సవం కార్యక్రమంలో బండ్లగూడ మేయర్ లతా ప్రేమ్ గౌడ్తో తో అసభ్య ప్రవర్తన రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సమక్షంలోనే దురుసుగా ప్రవర్తించిన మాజీ మేయర్ అనుచరులు అటుకున్న కార్పొరేటర్లపై దాడి పిడిగుద్దులు వర్షం కురిపించిన అనుచరులు ఎమ్మెల్యే ఎదుటే రౌడీలుగా మారి కొట్టుకున్న రాజకీయ నాయకులు ఒకటో వార్డు కార్పొరేటర్ చంద్రశేఖర్ చొక్కా చింపి కులం పేరుతో దూషించి బూతులు తిడుతూ దాడి ఐదో వార్డు కార్పొరేటర్ శ్రీనాథ్ రెడ్డితో పాటు పలువురుపై దాడికి పాల్పడ్డ గుండాలు రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ కు చేరుకున్న బాధితులు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు తీర్మానం పెట్టి మేయర్ ని దించి మేము మాకు సపోర్ట్ చేసినందుకు వీళ్ళపై కర్చ సాధించేస్తున్నారు ముఖ్యంగా అంటే ఇప్పుడు తోటి కార్పొరేటర్లను కొట్టడం జరిగింది వాళ్ళపై చేసుకుని దాడి చేసిరు కాబట్టి ఇక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది సిటీ గారికి దీనిపైన చర్య తీసుకోమని కార్యక్రమం అఫీషియల్గా మాకు అందరి కార్పొరేటర్లకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది ఈ సందర్భంగా అందరూ వచ్చి హాజరైనందుకు ఎక్స్ మేయర్ మహేందర్ గౌడ్ ఆయన అనుచరులు కలిసి ఈరోజు కార్పొరేటర్లని చేసుకోవడం జరిగింది అంటే ఇది ముఖ్యంగా ఎట్లా అంటే మాకు అడ్డంగా వస్తున్నారు అఫీషియల్ ప్రోగ్రామ్ అని మేము చేస్తూ ఉంటుంటే మాకు అడ్డంగా వచ్చినందుకు ఆపినందుకు ఇట్లా ఏదో ఒక గొడవ చేసి కక్ష సాధింపు చర్య చేయడం జరిగింది చూసుకునే ఉద్దేశం మీదనే ఉన్న కక్ష్యపూరితంగా మమ్మల్ని పైన దాడి చేయడం జరిగింది మొక్కలు అత్త ప్రోగ్రాంకి మమ్మల్ని కమిషనర్ గారికి పిలవడం జరిగింది అక్కడికి వెళ్ళిన తర్వాత గౌరవ మేయర్ గారికి అడ్డం వస్తున్నారు కొన్ని చెప్పడంతో వారి మహేందర్ గౌడ్ గారి అనుచరులు మా అడ్డం వస్తున్నామని మీరేంది మీరేందని చెప్తూ గొడవ తీసి మా మీద దాడి చేయడం జరిగింది హరీష్ గౌడ్ మరియు శివ్ మహేంద్రగౌడ్ అంచెలందరూ కూడా మా ముఖ్యంబట్టి దాడి చేసి మమ్మల్ని ఈ ధరగా జరిగింది ఒక దళిత అని కూడా చూడకుండా ఒక మా కులాన్ని దూషిస్తూ నీ వాళ్ళనే కాకుండా నీ కులం తగ్గట్టు నేను ఇక్కడ కూడా చేస్తున్నావు అని నన్ను దూషిస్తూ నన్ను చాలా హీలనగా మాట్లాడి నన్ను ఇలా కొట్టడం జరిగింది వీరంతా మాజీ మేయర్ మహేంద్ర గౌడ్ అంచనాలు చేయడం జరిగింది మా మాజీ మేయర్ కూడా నన్ను కొట్టడం జరిగింది

ఏమైంది చెప్పు ఆరే వాళ్ళు మొక్కలు నాటే ప్రోగ్రామ్కి అఫీషియల్ ప్రోగ్రామ్కి మాకు మున్సిపల్ నుంచి ఇంటిమేషన్ వస్తే వెళ్ళాము ఎమ్మెల్యే గారు మేయర్ గారు డిప్యూ మేయర్ గారు కార్పొరేటర్ అందరం వెళ్ళాము వెళ్ళాక మొక్కలు నాటుకుంటే ఒకరికొకరు మామూలుగా ముంగలిగ్రావ రా అనుకుంటుంటే అయిపోయింది అయిపోయాక నేను చంద్రశేఖర్ కొద్దిగా దూరం జరిగాము దూరం జరిగానే ఇంతకుముందు మొన్న వన్ టూ మస్కి అవిష్మాత్ చూడడం పెట్టినందుకు అలా పగ పెట్టుకొని మహేందర్ గౌడ్ అంచర్లు శివగౌడ్ హరీష్ గౌడ్ అనేటోళ్ళు నాపై పశువు నాకు తెలియకుండా వచ్చి చేశారు ఏంగా చంద్రశేఖర్ ఆపి చంద్రశేఖర్ కొట్టి నువ్వు ఆవర్లో కాకుండా ఇంకొచ్చు కావాలి నేను ఇన్ని లేదని అని చెప్పి చంద్రశేఖర్ కొట్టారు కొడుతుంటే అందరూ వచ్చి ఆపర్ తోటి కార్పొరేటర్ లేవారు ఎమ్మెల్యే గారు ఉన్నాక లైవ్ ఎమ్మెల్యే గారు లైవ్ ఉన్నాకనే ఇట్లా అయినాక ఇక సామాన్యులకు ఏముంటుంది ఇట్లా మేము ఆఫీస్యర్ ప్రోగ్రామ్కి వచ్చినాక వాళ్ళు ఎందుకు వచ్చారు గొడవ ఎన్నికలు వచ్చారు రౌడీ కానీ వాళ్ళు ఎక్కడ ఉంటారు వాళ్ళు ఉండేది మన లిప్డా విల్లా లిప్డా విల్లా కానీ ఉంటారు వాళ్ళు మేమే ఆఫీషియల్ కార్పొరేటర్ వాళ్ళు ఎందుకు వచ్చారు అర్థం కాదు వాళ్ళు ఏ పార్టీ ఎందుకు వచ్చారు వాళ్ళు గొడవ ప్రీ ప్లాన్ వచ్చి ఒక ఆరేడు మంది రౌడీలు వచ్చి కార్పెట్లపై దాడి చేశారు మందురు మేము కార్పెట్లేము కానీ